మీరు ఎవరితోటి కలిసి ఉన్నారో మీ స్నేహితుల పేర్లు 10 మంది చెప్తే మీరు ఎటువంటి వ్యక్తిత్వం చెప్తానంటాడు ఒక ఫిలాసఫర్ అండి. మీ స్నేహితులు 10 మంది పేర్లు చెప్తే మీరు ఎటువంటి వాళ్ళో చెప్తానన్నారు. అలాగే 6 వారాలు సాహసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారని చెప్పేసి ఇంకో సామెత ఉంది. ఒక మంట వచ్చిందనుకోండి, మంటకి గాలి తోడిస్తే జ్వలిస్తుంది, మంట వ్యాపిస్తుంది. అంటే ఒక ప్రేరణ, గాలి అనేది ఒక ప్రేరణ, మంట వ్యాపించిందండి. అదే మంట మీద నీళ్లు కానీ చల్లామనుకోండి, మంట ఆరిపోతుంది. చిత్తశుద్ధి లేని శివ పూజలు అన్నట్టుగా కొంతమంది నిరాశగా, నిస్పృహగా, పని పాట లేకుండా, లక్ష్యం లేకుండా, ఏదీ లేకుండా గడిపేసే వాళ్ళతో కానీ మీరు స్నేహం చేశారనుకోండి, మీ నిప్పు ఆరిపోతుంది. నీరు జల్లితే నిప్పు ఆరిపోయినట్టుగా మీరు కూడా దద్దమ్మలుగా, సోమరులుగా, సోంబేర్లుగా మారిపోతారు. అదే లక్ష్యంతో ప్రయాణించే వాళ్ళు, మేధావులు, లక్ష్యం కోసం ప్రయత్నించే వాళ్ళు, సక్సెస్ కోసం ఆలోచించే వాళ్ళు, విపరీతంగా పట్టుదలతో ముందుకెళ్ళే వాళ్ళు, మెంటార్సు, గురువులు, విద్యావేత్తలు, మేధావులు, నీకు స్ఫూర్తినిచ్చేవాళ్ళు, నిన్ను మోటివేట్ చేసేవాళ్ళు, నిన్ను ప్రేరేపించే వాళ్ళతో కానీ నువ్వు స్నేహం చేస్తే నీలో మంట పెరుగుతుందండి. గాలి వల్ల మంట పెరిగినట్టే నీలో ప్రేరణ వల్ల నువ్వు గొప్పవాడు అవుతావు. నీ స్నేహితులను బట్టి కూడా నీకు సక్సెస్, ఫెయిల్యూర్ ఉంటాయి. నీలో చచ్చుబాటు అయ్యేటట్టుగా శక్తులు ఇచ్చేది చచ్చు దద్దమ్మల్లా ఉండే వాళ్ళు. తాగుబోతులతోటి సావాసం చేస్తే నీకు తాగుడు వస్తుందండి. తిరుగుబోతులతో సాహసం చేస్తే నువ్వు తిరుగుతావు. పిజ్జాలు గిజ్జాలతో అలవాటు పడితే నీకు పొట్ట ముందు వెనకాల వస్తుందండి. అలవాట్ల ప్రకారమే ఉంటుంది. అలవాట్లు నీ చుట్టూ ఉన్న వాళ్ళ కారణంగా నీకు ఏర్పడతాయి. మంచి వాళ్ళతో కలిస్తే మంచి నీకు అంటుకుతుంది. ఇంత పాలులో ఇంత పాయిజన్ వేస్తే పాలన్నీ కూడా విషంగా మారిపోతుంది. కాబట్టి నీవు నెగిటివ్ పర్సన్ అయితే, నెగిటివ్ పర్సన్ తోటి సాంగత్యం చేస్తే, నెగిటివ్ పర్సన్ తోటి నువ్వు కలుస్తూ ఉంటే నువ్వు పాలు లాంటి వాడివి. ఆ నెగిటివిజం అయిపోయి టాక్సిసిటీ నీ బాడీ అంత వచ్చి, నీ బ్రెయిన్ అంత వచ్చి, నీ సమర్థత కూడా సమర్థత లేకుండా పోతుందండి. అదే నువ్వు గాన సత్సాంగత్సం, సత్సాంగత్సం, ఆది శంకరాచార్య సత్సాంగత్య నిర్మల తత్వం సాంగత్య అని సంస్కృత శ్లోకం ఉంటుంది. అలాగాన 7వ సెంచరీలో చెప్పినట్టుగా నువ్వు గాన పాటిస్తే ఆటోమేటిక్గా నీకు తెలియకుండా ఏమవుతుందంటే నువ్వు ఇన్స్పిరేషన్ గురవుతావు, ప్రేరణ గురవుతావు, మోటివేషన్ గురవుతావు, నీకు అద్భుతాలు సాధించగలుగుతావు. కాబట్టి మీరు అందరూ అలా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.